हर शाम सवेरे लिए आंखों में सपने, ना है रुकना थमना, करूँ सबको अपना, लेके दिल में उमंगे हर पल कर।
Hello, నేను మీ Swathi. Welcome back to our channel. How you all? I hope you all are doing good. మన తమ్నెల్ అయితే చూసారు కదా, పుల్లారెడ్డి స్వీట్ షాప్లో మన స్వీట్ షాపింగ్ అనమాట. ఎందుకు ఇంత ప్రత్యేకంగా అంటే లాస్ట్ వ్లాగ్లో చెప్పిన కదా ఒక చిన్న సర్ప్రైజ్ ఉంటుందని చెప్పేసి, సో ఆ సర్ప్రైజ్ అయితే రివీల్ చేస్తా. సో ఎందుకు పోతున్నాం ఆ స్వీట్ షాప్కి ఏంటిదని చెప్పేసి ఫర్దర్గా తెలుసుకోవాలనంటే మరి వీడియో మొత్తం చూసేయాలి కదా. సో మంచి మంచి వ్లాగ్స్ అయితే ఇప్పటి నుంచి వస్తాయి. మరి షో స్టార్ట్ చేసేద్దాం. Let's start the show. అలా మొత్తానికైతే పుల్లారెడ్డి స్వీట్ షాప్కి బయలుదేరిపోయినాం. సో మేము మా ఇంటి దగ్గర నుంచి పుల్లారెడ్డి స్వీట్ షాప్కి పోవాలనంటే మెట్రో యూజ్ చేసినాం అనమాట. సో కింద ట్రాఫిక్లో క్యాబ్లలో డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళడం కంటే హ్యాపీగా మెట్రోలో వెళ్ళిపోవచ్చు. సో నేను ఎక్కువ ప్రిఫర్ చేసేది మెట్రో, ఎందుకంటే హ్యాపీగా చల్లగా ఏసీలో పోవచ్చు అండ్ తక్కువ టైంలో టైం కూడా చాలా సేవ్ అవుతుంది. అండ్ మాకు కూడా చాలా తక్కువ టైం ఉంది. ఒక సస్పెన్స్ సర్ప్రైజ్ అని చెప్పినా కదా, అది ఏం లేదండి. యాక్చువల్గా అమ్మ యూఎస్కి పోతుందన్నమాట. సో వాళ్ళకి కొంచెం స్వీట్స్ అవి ఇవి డిఫరెంట్గా పంపిద్దామని చెప్పేసి ప్లాన్ చేసినాం. సో వాళ్ళకి కూడా తెలియదు అనమాట మేము ఇట్లా పంపిస్తున్నాము అని చెప్పేసి.
ఇల్లు ఇలా పిచ్చాను. సో అట్లా తిరుగుతూ ఉన్నాం అనమాట. ఎటు పోతాం ఏంటిది అనేది అసలు మాకే ఐడియా లేదు అని మీరు అనుకోకండి, మాకు ఐడియా ఉంది, ఓకేనా?
మొత్తానికి పుల్లారెడ్డి స్వీట్ షాప్కి అయితే రీచ్ అయిపోయినాం. బేగంపేటలో దిగ్గానే కొంచెం వాకేబుల్లో ఉంటుంది, కాకపోతే కొంచెం యూటర్న్ చేయాల్సి ఉంటుంది కాబట్టి సో ఆటో కానీ ఏదైనా తీసుకొని వచ్చేస్తే సరిపోద్ది అనమాట. సో అట్లా లోపలికైతే వచ్చేసిన. ఎన్ని సంవత్సరాలైనా కూడా అదే లుక్ అనమాట. అసలు ఏ మాత్రం కూడా చెక్కు చెదరకుండా క్వాలిటీ అట్లనే ఉంటుంది. సో స్వీట్ షాప్ కూడా అట్లనే ఉంటుంది. సో చాలామందికి తెలిసే ఉంటుంది. ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే ఈ పుల్లారెడ్డి గురించి కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఇప్పుడు కాదు 15 ఇయర్స్ నుంచి దగ్గర దగ్గర ఏది కావాలన్నా మ్యాక్సిమం ఈడికే వస్తాం. చాలా బ్రాంచెస్ ఓపెన్ అయినప్పటికీ మాకైతే ఈడికి వచ్చి తీసుకుంటేనే అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. అన్ని దగ్గరలో కూడా సేమ్ క్వాలిటీ యూజ్ చేస్తాము, ప్యూర్ గీ అని చెప్తూ ఉంటారు వాళ్ళు. కాకపోతే మనకు ఒకటి అలవాటు అయిందని అంటే ఇంకా మనం ఎవరికి వినం కదా. సో అట్లా ఇక్కడ స్వీట్లు చూసిన తర్వాత, ఎందుకంటే చాలా ఇయర్స్ అయిపోయింది వచ్చి, లాస్ట్ టైం 2 ఇయర్స్ బ్యాక్ ఏమో వచ్చినప్పుడు కూడా పంపించినాం, కానీ ఇంత ఎక్కువ వెరైటీస్ అయితే చూడలేదన్నమాట. ఈసారి వెరైటీస్ ఒక షార్ట్ కూడా చేసి పెట్టినా అనమాట. సో ఇవన్నీ చెప్పడం నాతోటి కాదు, దగ్గర దగ్గర 1000 రకాల స్వీట్లు అయితే ఉన్నాయి. అండ్ స్వీట్లలో ఎన్ని రకాలు ఉంటాయని చెప్పేసి నేనైతే పరేషాన్ అయిపోయాను అనమాట. సో ఈ పుల్లారెడ్డి గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాను నేను, దాని గురించి కూడా చెప్తాను.
ఉంటుంది కదా నా ఒక 1 వీక్ అయితే, అంటే 5 డేస్ అదే ఓకే కదా, 5 డేస్.
ఈ Pullareddy sweet shop Gunampalli Pullareddy, so తన పేరే తన సంస్థలన్నింటికి కూడా పెట్టుకున్నాడు అనమాట. కర్నూలు జిల్లాలోని గోకవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటుందంట ఈ విలేజ్. సో అక్కడైతే తను జన్మించిండు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆయన లేరు. సో అట్లా ఆయన పేరు మీదనే చాలా స్వీట్ షాప్స్ అయితే స్థాపించిండంట. ప్రజెంట్ యశ్వంత్ రెడ్డి అని చెప్పేసి వాళ్ళ సన్ అనుకుంటా, తనైతే హ్యాండిల్ చేస్తున్నాడంట. అండ్ ఇవన్నీ కూడా ఫోటోలు అప్పట్లో చాచా నెహ్రూ గారితో కానీ చాలామంది పొలిటీషియన్స్తో, ఈయన ఏంటంటే విశ్వ హిందూ పరిషత్కి మాజీ కోశాధికారిలాగా ఉండేనంట. సో అప్పట్లో ఏదైనా మంచి పొజిషన్ అని అంటే ఇంకా పొలిటీషియన్స్ అందరికీ కూడా మంచి పరిచయం ఉంటుంది కాబట్టి సో అప్పుడు అందరితో కూడా దిగిన ఫొటోస్ అయితే అక్కడ పెట్టారనమాట. సో ఇట్లా పెళ్ళిళ్ళకి కానీ ఏవైనా బర్త్డేస్కి కానీ ఇట్లా గిఫ్ట్స్ ఇస్తే బాగుంటుంది కదా, డ్రై ఫ్రూట్స్ ప్యాక్ చేసి ఎంత వెల్ ప్యాక్డ్ అంటే చూస్తేనే మంచిగా అనిపించింది. సో ఇట్లా తీసుకుపోయి బర్త్డే గిఫ్ట్స్ కానీ పెళ్ళిళ్ళలో ఏదైనా గిఫ్ట్స్ కానీ ఇట్లా ఇస్తే బొకేలకు బదులు మంచిగా డ్రై ఫ్రూట్స్ అనేటివి హెల్దీ మంచిగా ఉంటుంది కదా అనిపించింది అనమాట. అండ్ అన్ని రకాల స్వీట్స్, స్పైసెస్, పప్పుల పొళ్ళు, కారం పొళ్ళు అండ్ వందలు వేల రకాల స్వీట్ల డిఫరెంట్ డిఫరెంట్ స్వీట్లు అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. నాకైతే అక్కడ చూసిన తర్వాత ఏమి అర్థం కాలేదు ఒక్కసారిగా, అందుకని చెప్పేసి ఏం చెప్పాలనో అర్థమవుతలేదు, అంత టేస్టీగా ఉండే. సో ఒక్కసారి అయితే బెల్లం సున్నుండ ట్రై చేద్దామని చెప్పేసి అట్లా ట్రై చేసినాం, చాలా బాగుంది అసలు, నోట్లో వేస్తే కరిగిపోయింది అనమాట. సో షుగర్ వాళ్ళు ఉన్న వాళ్ళు అట్లా ఇట్లా షుగర్తో కాకుండా బెల్లంతో తీసుకుంటే కూడా బాగుంటుంది అనిపించింది. అండ్ కొంచెం డిఫరెంట్ ఉంటుందేమో అనుకున్నాను కానీ నాకు షుగర్ కంటే బెల్లందే ఎక్కువ నచ్చింది అనమాట. సో ఇటువైపు అన్నీ కూడా మొత్తం పొళ్ళు, ఇంకా పికిల్స్, రకరకాల పికిల్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఫ్రెష్ స్టాక్ అంట. సో అట్లా మాకైతే 2-3 రకాల స్వీట్స్ అయితే మంచిగా ఇచ్చిరనమాట. హ్యాపీగా కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాం.
క్లోజ్
ఇంకొకటి వన్ మోర్ థింగ్ చెప్పాలి, పేనీలు.
అన్ని క్లోజ్ చేసేసేయండి ఒకటి.
పుల్లారెడ్డి పేనీలు లేకుండా మాకైతే దివాళీ అస్సలు గడవదనమాట. దివాళీ వచ్చిందని అంటే ఫుల్ క్యూ లైన్ ఉంటుంది. మినిమం 1 వీక్ ముందే తెచ్చుకోవాలి, లేదంటే 1 డే ముందే అయిపోతాయి కూడా, మనకి అవైలబుల్గా కూడా ఉండవు.
సునుండలు. సో అది మేము తీసుకున్న ఐటమ్స్ అనమాట. డెఫినెట్గా పుల్లారెడ్డిలో తీసుకోకపోతే తీసుకోండి, అద్భుతంగా ఉంటాయి. మేము ఎప్పుడు ఏ చిన్న ఐటమ్ కావాలన్నా పుల్లారెడ్డికే వచ్చి తీసుకుంటాం అనమాట. చాలా బాగా సర్వీస్ చేసింది పాప. Thank you.
అంటే సీల్ చేసి మళ్ళీ క్యాప్ పెట్టి మళ్ళీ పైన ర్యాప్ చేస్తారా?
స్పైసెస్ నుంచి స్వీట్స్ ఏవైనా కూడా అవైలబుల్గా ఉంటాయి.
మరిదేమంటాడు,
కారం మిక్చర్స్, మురుకులు, పొళ్ళు కూడా. అబ్బ నాకు పొడి కావాలి హరిత.
ఏమి కొట్టుకోవచ్చు
అది నల్ల కారం ఒకటి, పప్పుల పొడి ఒకటి, నాకు వేయని అర్థం కాదు, రెండు పొడి తీసుకుంటాను నేను. మంచి మంచి పొళ్ళు ఒకసారి చూపిస్తాను.
ఇడ్లీ కానీ దోశకు కానీ పొడులు అయితే యూజ్ చేస్తారు కదా, నల్ల కారము, పుట్నాల పప్పు పొళ్ళు. సో అవి కూడా మంచిగా ప్యూర్గా గీతోటి రోస్ట్ చేసి తయారు చేస్తారంట. సో ఫస్ట్ టైం ట్రై చేద్దామని తీసుకున్నా అండ్ అద్భుతంగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అక్కడికి వెళ్ళి
ఫైనల్గా మేమైతే పుట్నాల పొడి ఇడ్లీలోకి నెయ్యి వేసుకొని తింటే అదిరిపోతుంది. అండ్ నల్ల కారం మంచి క్వాలిటీ ఉంటుంది అన్నమాట. నార్మల్గా బయట కూడా అవైలబుల్ ఉంటాయి కానీ ఇక్కడైతే ఇంకా మంచి క్వాలిటీ ప్యూర్ గీతో చేస్తారు. ఇంకా గీ వేసుకొని తింటే ఇంకా వీళ్ళే అలవాటు చేశారండి మాకు. మాకు ఇవన్నీ అలవాటు లేవు అసలు. ఏదో చట్నీ, ఏదో కొబ్బరి చట్నీ పల్లి చట్నీ చేసుకున్నామా తిన్నామా అనుకుంటుండే. ఈ కారాలు పొళ్ళు వీళ్ళు అలవాటు చేశారు మాకు. పచ్చళ్ళు కూడా ఉన్నాయి యాక్చువల్గా, గోంగూర పచ్చడి, అన్ని పికిల్స్ అవైలబుల్ ఉన్నాయి. కానీ పికిల్స్ మా అమ్మనే అద్భుతంగా పెడుతుంది, ఎవ్వరు కూడా వనికి రాదు దాని ముంగట. సో అందుకని చెప్పేసి no pickles. So Andhra style పచ్చడి కూడా వస్తుంది అనమాట నెల్లూరు నుంచి మాకు. వచ్చిన తర్వాత చూపిస్తాను. అండ్ లాస్ట్ టైం వ్లాగ్లో కూడా ఉంటుంది ఆంధ్ర పచ్చడి.
అట్లా మేమైతే మొత్తానికి ఇంకా స్వీట్ షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఈయననే జి పుల్లారెడ్డి గారు. నార్మల్గా ఎంట్రీలో లేదు కానీ ఫోటో బిల్డింగ్ సెక్షన్ దగ్గర అయితే పెట్టారనమాట. సో అప్పటి నుంచి ఎత్తుకుతూ ఉండే ఫోటో ఎక్కడ దొరుకుతుందని. సో ఓవరాల్గా పుల్లారెడ్డి షాప్ని అయితే చూసేయండి, ఒక్కసారి విజిట్ చేసేయండి మీరు కూడా.
అట్లా పుల్లారెడ్డిలో అమెరికాకి పంపించడానికి మా అన్న కోసం స్వీట్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఇన్ని టైప్స్ ఆఫ్ స్వీట్స్. బేసిక్గా స్వీట్స్ అంతా ఇష్టపడకపోతుండే ఇక్కడ ఉన్నప్పుడు. సో అక్కడికి పోయిన తర్వాత అన్ని క్రేవింగ్స్ స్టార్ట్ అవుతాయి కదా, వాళ్ళు మిస్ అవుతారు కాబట్టి. సో ఏవేవి తినాలనిపిస్తే అవైతే చెప్పిండు. సో అవన్నీ కూడా ప్యాక్ చేయించుకున్నాం అనమాట. ఎవ్రీ ఇయర్ పేనీలు మాత్రం ఖచ్చితంగా పుల్లారెడ్డి నుంచే తీసుకుంటాం. ఎవరన్నా నిజంగా నా వీడియోస్ చూసేటోళ్ళు ఇక్కడ ట్రై చేసిరా చెప్పండి, ఎందుకంటే నాకైతే నచ్చింది. అండ్ ఫుల్ జనాలు ఉంటారు అసలు. దివాళీ టైంలో అయితే పేనీలు ఒక వారం రోజుల ముందే స్టాక్ కూడా అయిపోతుంది. సో అట్లుంటుంది అనమాట ఇక్కడ పరిస్థితి, ఎందుకంటే అంత క్వాలిటీ ప్యూర్ గీతో చేస్తారు. సో చాలా మంది తీసుకుంటారు అనమాట. పుల్లారెడ్డి పేనీలు అంటే చాలా ఫేమస్. ఊర్లో ఉన్నప్పుడు కూడా మేము హైదరాబాద్ నుంచి చదువుకుంటుండే కాబట్టి వెళ్ళేటప్పుడు తీసుకొని పోతుండే. సో అట్లా ఒక చిన్న ఎమోషన్ అనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చిన్న ఏ స్వీట్ కావాలన్నా కూడా ఇంత దూరం. అండ్ పుల్లారెడ్డి చాలా బ్రాంచెస్ కూడా ఉన్నాయి, ఎక్కడ చేసుకున్నా సేమ్. కాకపోతే ఇంకా యూఎస్కి పంపిస్తున్నాం కదా అని చెప్పేసి మేమైతే ఈరోజు బేగంపేట్ మెయిన్ బ్రాంచ్ అనమాట. సో అక్కడికి వచ్చి మరీ తీసుకుంటాం. సో అట్లా ప్యాకింగ్ అయితే అయిపోతుంది. సో ఇంకా let's go to home.
అట్లా స్వీట్స్ షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకుని ఎట్లా వచ్చినామో అట్లా పోదామని చెప్పేసి మెట్రోలో వెళ్దామన్నావు కదా అని మా వదినకి అడిగితే, అమ్మో 10 కేజీలు అయిపోయినాయి కదా, ఇంకా మన వల్ల కాదు, హ్యాపీగా క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళిపోదాం మెల్లిగైనా సరే అని చెప్పేసి అనేసరికి ఇంకా అట్లా క్యాబ్ బుక్ చేసుకొని హ్యాపీగా ఇంటికైతే రీచ్ అయిపోయినాము. సో ఇంటికి వచ్చేసరికి అంటే మా బాపమ్మ మా పెద్దనాన్న హ్యాపీగా ముచ్చట్లు పెట్టుకుంటా కూర్చురనమాట. అండ్ చాలా రోజుల తర్వాత కలిసిరనమాట. సో అందుకని చెప్పేసి నిన్న ఈరోజు మాట్లాడుకున్నా ఇంకా సరిపోలేదు ఇంకా. సో అట్లా ఇంటికి వచ్చేసరికి అయితే ఇంకా కొంచెం పిల్లలు హడావిడి చేసిరని చెప్పేసి అట్లా సర్దుతూ ఉంది.
కాదు మోసపోతారు ఒకవేళ గుడ్ బాయ్ అనుకుంటే మాత్రం ఇతన్ని. ఇప్పుడు వీడియో కాబట్టి అంత బాగా మడత పెట్టాడు, కానీ ఇంతకుముందు వీడియోలో ఇంతకుముందు బట్టలన్నీ అక్కడ చూడండి ఒకసారి ఎలా ఫోల్డ్ చేసేసారు.
షర్ట్స్ అన్ని గట్టి.
స్టోరీ చెప్తాడు ఇలా అడిగితే ఏదైనా. ఒక బనియన్ కూడా అసలు ఇంతకు ముందైతే ఎంత మంచి టీ షర్ట్ని కూడా అక్కడ పాడేశాడు. వీడియో తీసేసరికి ఎంత ఐరన్ చేసిండా ఏంటి అనే విధంగా. ఈ తమ్ముడా ఫ్రెండ్స్, ఈ తమ్ముడు ఇప్పుడే కాలేజ్ నుంచి చాలా చదువుకొని చదువుకొని వచ్చి అలసిపోయాడు పాపం. చూడండి ఎంత అలసిపోయిన ఫేస్, అసలు చూస్తుంటేనే బాధగా అనిపిస్తూ ఉంటుంది. బిడ్డని ఎంత ఇబ్బంది పెడుతున్నారు స్కూల్.
వీళ్ళందరూ కూడా హైదరాబాద్లోనే ఉంటారు అనమాట, చదువుకుంటారు మా తమ్ముళ్ళు. అండ్ నేను వచ్చినా అని తెలియగానే ఇంటికి, అంటే మన అమ్మ వాళ్ళ ఇంటికి అయితే దగ్గరలో ఉంటారు అనమాట. ఇక ఇమీడియట్గా వచ్చేస్తారనమాట. ఇంకా మాకైతే కావాల్సింది తిండి ఉన్నా లేకున్నా మేమందరం కలిస్తే ఆ హ్యాపీనెస్సే వేరనమాట. సో ఎంతైనా అంతే కదా, మనోళ్ళు మన కజిన్స్, అమ్మ వాళ్ళు, పిన్నిళ్ళు, రిలేటివ్స్ అంతా కలుస్తున్నారంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. అట్లా నేను మా బాపమ్మ అమ్మ బయట కూర్చొని ఎల్లిగడ్డలు ఒలుస్తున్నాం అనమాట. ఎందుకంటే కొత్త ఆవకాయ పచ్చడి కోసం. అండ్ అమ్మ వెళ్ళిన తర్వాత మాకు కూడా ఉండదు చేయడానికి, మాకు చేసుకోవడానికి రాదు కాబట్టి ఇంకా కొంచెం మా కోసం కొంచెం యూఎస్కి తీసుకెళ్ళడం కోసం అయితే పెడుతుంది అనమాట. సో అట్లా పక్కన చూసారు కదా, మామిడికాయలు అయితే మంచిగా కట్ చేపిచ్చి ముక్కలుగా వాటిని ఆరబెట్టింది కడిగేసి. సో అవి ఆరిన తర్వాత పచ్చడి తయారు చేస్తారనమాట. ఇక మా బాబమ్మకైతే ఇన్ని రోజులు తెలియదు అమ్మ అమెరికాకి వెళ్తుందని చెప్పేసి అప్పుడే ప్రశాంతంగా కూర్చోబెట్టి 2 రోజుల ముందు చెప్తున్నాం అనమాట. సో ఇక బాధపడుతుంది, అయ్యో ఎంత దూరం ఎట్లా పోతుందో ఏంటిదో ఒక్కతి అని చెప్పేసి. ఎంతైనా అంతే కదా, అత్త కోడలు అంటే అత్త కోడలే. అండ్ అందులోనూ బాపమ్మకు అమ్మ అంటే బాగా ఇష్టం అనమాట. సో ఇంకా జాగ్రత్తగా వెళ్ళు అది ఇది అని చెప్పేసి జాగ్రత్తలు చెప్తూ ఉంది. అండ్ అమ్మ ఆల్రెడీ లాస్ట్ టైం పోయింది కాబట్టి అంత టెన్షన్ ఎవరం కూడా పడలేదనమాట.
తర్వాత ఎట్లొచ్చిందో ఏమేమి వేసావు, అదేంటి?
ఇప్పుడు ప్రాన్ కర్రీ పప్పు అయింది. ఏమంటున్నా,
ఫైనల్గా డిన్నర్ టైం. మా డిన్నర్ స్పెషల్స్ ఏంటంటే పప్పు, టమాటో పప్పు అండ్ ప్రాన్స్ కర్రీ అనమాట. సో 2-3 రోజుల నుంచి కూడా మా ఇంట్లో మొత్తం నాన్ వెజే నడుస్తుంది. ఎందుకంటే ఎవరో ఒకరు వస్తూ ఉన్నారు గెస్ట్లు. సో వస్తున్నప్పుడు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది, చేసినప్పుడు వాళ్ళ కోసం మనం కూడా తినాల్సి ఉంటుంది కదా. సో అట్లా ఫుల్ నాన్ వెజ్ అయిపోయింది అనమాట 2-3 రోజుల నుంచి. అండ్ టేస్ట్ చేయమని చెప్పేసి పప్పు ఇస్తుంది. సో పప్పు టేస్ట్ చేయను నేను, ప్రాన్స్ మాత్రమే టేస్ట్ చేస్తానని చెప్పేసరికి మళ్ళీ ప్రాన్స్ ఇచ్చింది అనమాట. సో అద్భుతంగా చేసింది.
అక్కడ ఆడతా కూర్చో ఉంటది.
లేరు అంట.
వెళ్తావా లేదా, నువ్వు ఉంటావా అంటుంది నన్ను.
నేను అట్లా అనిపిస్తుంది. ఎవరు లేనప్పుడు అంత ముచ్చట పెట్టుకు ఏం చేస్తుంది చెప్పు. ఓవర్ యాక్షన్ చేయకు. కొద్ది మసాలా ఏమంటావు స్వాతి? నాకు మసాలా.
మా పాప అయితే వదిలేసిపోతున్నా కూడా నన్ను అసలు పట్టించుకుంటలేదు అనమాట. ఎంత బయట తిరిగినా కూడా అమ్మ అని గుర్తు చేస్తలేదు, అంత బిజీగా ఉంది. పచ్చడి కోసం అయితే అన్నీ రెడీ అయిపోతున్నాయి. ఆవాలు అయితే మంచిగా ఉసికే రాకుండా గాలి ఇచ్చి మంచిగా ఎండబోసింది. సో ఆరిన తర్వాత వాటిని గ్రైండ్ చేసి పొడి చేయాలా. సో ఆవకాయ పచ్చళ్ళు కూడా మంచిగా ఆరిన తర్వాత మొత్తం తాలింపు పెట్టి వాటిలో కలుపుతారనమాట. సో అన్నం తిన్న తర్వాత వాకింగ్ చేయాలని చెప్తే మా పాప అయితే వాకింగ్ చేస్తూ ఉంది ఇంట్లోనే. ఇంకా మా పిల్లల ఆటలు అయితే అయిపోలేదు. డిన్నర్ టైం అయిపోయినా కూడా మళ్ళీ సైక్లింగ్ అని అదని ఇదని బయలుదేరారు. సో హాలిడేస్ కాబట్టి ఇంకా ఎవరిని కూడా ఆపదలుచుకోలేదు, వాళ్ళ ఇష్టం ఉన్నంత ఎంజాయ్ చేయాలంతే. ఎందుకంటే స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళు మనం చెప్పినట్టు వింటారు కాబట్టి హాలిడేస్లలో వాళ్ళు చెప్పినట్టు మనం వినాలి. సో మా పాప అయితే చూసారు కదా, నిన్న మొన్ననేమో వినాయకుడివి విగ్రహాలు తయారు చేసింది, అవి నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తా. ఇది అయితే అమ్మవారి ప్రతిమ తయారు చేసింది అనమాట. మట్టితోటి చేన్ల నుంచి తెచ్చుకుంటుంది ప్రతిసారి కూడా బంక మట్టి నా కోడలు. సో ఫైనల్గా మళ్ళీ నైట్ కూడా గెస్ట్లు వస్తున్నారు. చికెన్ ఫ్రై చేస్తుంది. చికెన్ ఫ్రైలో స్పెషలిస్ట్ అనమాట మా వదినమ్మ. సో అట్లా ఇది ఈరోజు వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఇంకొక మంచి వ్లాగ్తో మేము ముందుకు వస్తాను. Until then bye. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మంచి మంచి వ్లాగ్స్ అయితే మన ఛానల్లో ఉంటాయి. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నా. ఎట్లా అనిపించినాయో కూడా కామెంట్ చేయండి. Thank you so much. Bye.